హాయ్ అండి. ఈ వీడియో లేడీస్‌కి చాలా బాగా ఉపయోగపడుతదండి. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ షాంపూ పేరొచ్చేసి ఐవర్‌మెక్టిన్ షాంపూ అండి. ఈ షాంపూ వచ్చేసి పేలుకైతే చాలా బాగా యూజ్ అవుతదండి. రెండు, మూడు వీక్స్ వాడితే చాలండి, పేలన్నీ పోతున్నాయి. నేను యూజ్ చేసాకనైతే నేను చెప్తున్నానండి. ఇది షాంపూ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. నేనైతే ఆల్రెడీ యూజ్ చేశాను. అందుకే మీకు చెప్తున్నాను. బాగా పేలు ఎక్కువ ఉంటే మూడు డేస్‌కి ఒకసారి పెట్టుకుంటే మంచిది. అదే పేలు తక్కువ అంటే వీక్‌కి ఒకసారి పెట్టుకుంటే సరిపోతదండి. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంటదండి. ప్రొడక్ట్స్ వాడడం మంచిదా? హోమ్ టిప్స్ వాడడం మంచిదా అని. మాక్సిమం హోమ్ టిప్స్ వాడడమే మంచిదండి. ఎందుకంటే హోమ్ టిప్స్ అంటే మనం నేచురల్‌గా ప్రిపేర్ చేసుకుంటాం. ఇందులో రెండు, మూడు కెమికల్స్ అయితే కలుపుతారు. సో, మనం వీలైనంత వరకు హోమ్ టిప్స్ వాడడమే మంచిదండి. లేదు ప్రోడక్టే వాడదాం అనుకునే వాళ్ళైతే ఈ product అయితే బాగుంటుందండి. బేగానే పోతున్నాయి పేలన్నీని. ఇక్కడ చూసారా రాసుంది. ఒకవేళ మీరు అప్లై చేసినప్పుడు గానీ కంట్లో గానీ పడితే వెంటనే వాటర్ అయితే అయితే వాష్ చేసుకోండి. ఐస్‌లో కన్నా అసలు వెళ్ళకూడదు ఈ product వచ్చి. ఈ షాంపూ యూజ్ చేయడం చాలా ఈజీ అండి. జస్ట్ ఏమీ లేదు. మన హెడ్ బాత్ చేస్తాం కదండీ! హెడ్ బాత్ చేశాక హెయిర్ అంతా డ్రై అయిపోవాలి. హెయిర్ అంతా డ్రై అయ్యాకనే మనం ఇది అప్లై చేయాలి. ఆయిలీ హెయిర్‌కి అస్సలు అప్లై చేయొద్దు. నార్మల్ డ్రై హెయిర్‌కి అప్లై చేయాలి. అది కూడా హెడ్ బాత్ చేశాక. హెడ్ బాత్ చేశాక డ్రై హెయిర్‌కి అప్లై చేయాలి. స్టెప్ బై స్టెప్ అప్లై చేసుకోవాలి. మొత్తం హెయిర్ అంతా పట్టించాలి. హెయిర్ అంతా పడితేనే పేలు బేగా పోతాయండి. అందుకని హెయిర్ అంతా పట్టేలా చూసుకోండి. అప్లై చేసుకున్నాక వన్ అవర్ అయితే ఉంచుకోవాలండి. వన్ అవర్ ఉంచుకున్నాక హాట్ వాటర్‌తో కానీ, కూల్ వాటర్‌తో కానీ క్లీన్ చేసుకుంటే సరిపోతదండి. మీకు పేలు ఎక్కువ ఉంటే త్రీ డేస్‌కి ఒకసారి యూస్ చేయండి. లేదు తక్కువగా ఉంటే కనుక వీక్ వన్ టైం అయితే సరిపోతుందండి. Two weeks or three weeks use చేస్తేనే మనకి రిజల్ట్ అన్నది కనబడుతుంది. ఒకసారి పేలిపోతే ఒక సిక్స్ మంత్స్ వరకు మనకు మళ్ళీ రావండి హెయిర్కి, పట్టవు అసలు. ఈ బాటిల్ కాస్ట్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అయితే పడుతుందండి. ఈ షాంపూ వచ్చేసి జెల్ అయితే ఉంటుందండి. అందుకని మనకి కింద వరకు రాదు. కొంచెం జిగురుగా ఉండడం వల్ల హెయిర్కే పట్టుంటుంది. కంట్లో పడుతుందని భయం అయితే అవసరం లేదండి. మనం కొంచెం జాగ్రత్తగా ఉంటే అప్లై చేసుకోవడానికి పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. Thank you for watching my video. Bye.